హలో కాకాలందరికీ నమస్తే. మేము ఈరోజు అయితే మంచి ముసురుకి, అంటే ముసురు అంటే బాగా మానబడుతుంది. నిన్న మొన్న దాకా దమ్మరే చంపింది. ఇవాళ చిన్నపిల్లలకు సొలు గారినట్టు మీ మీద మీద పడుతున్నది. చిన్నపిల్లలకు సొలు గారినట్టు మీ మీద మీద పడుతున్నది.
వర్షం వచ్చింది, చలి పెట్టింగ్స్, నాకు వణికింగ్స్, వెరీ బ్యూటిఫుల్.
అయితే మేమైతే ఒక జాగా పోతున్నాం, ఒక వాటర్ ఫాల్ పోతున్నాం. సో మీ అందరితోని చూపెట్టాలి కదా మా Nirmal అదిలాబాద్ అందాలు చెప్పేసి, అందుకని చూపెట్టాలని చెప్పేసి వీడియో బ్లాగ్ అయితే తీస్తున్నా. బ్లాగ్ అంతా మొత్తం అయిపోయేదాకా చూడండి. ఇక కొన్ని కొన్ని మాటలు మీకు గమ్మత్ అనిపిస్తాయి, నవ్వుండ్రి. ఇది ఏంద్రాబాయ్ ఇట్లా మాట్లాడుతుండంటే ఇక మీరు ఏమనుకున్నా ఏం కాదు. ఫస్ట్ అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసే ప్రయత్నం చేయర్రి. ఇక మన రాకేష్ అయితే ఉన్నాడు డ్రైవింగ్ లాగా, వెనక మా వంశీగాడు ఉన్నాడు, ఇక మా చరణ్ గాడు కూడా ఉన్నాడు. అవి కనబడ్డాయి, అవి కాపీరైట్ పడుతుందేమో ఏమైనా ఎత్తుకరా, కాపీరైట్ పడుతుందేమో ఏమైనా ఎత్తుకరా.
నేను మిమ్మల్ని చూశాను. ప్లీజ్ రాజా.
చల్లగా ఇలా ఏం పని పని ఏం లేదు. ఆయన యాత్ర కూడా ఓడిచే మోకకు వచ్చినాయి, అందుకని చెప్పేసి ఇట్లా బయలుదేరినాం. ఇక అట్లనే మెల్లగా తోపుకుంటా ఘాట్స్ కూడా చూసుకుంటా చూసుకుంటా ఎంజాయ్ చేసుకుంటా పోమని చెప్పేసి వెళ్ళినాం. కానీ ఆన ఇడిచిపెట్టట్లేదు. నేను అప్పుడు మెల్లమెల్లగా రాలే, కానీ ఇప్పుడు దమ్మరనే అమ్ముతున్నది. సో మొత్తం చూపెడతా, వీడియో మొత్తం అయిపోయేదాకా చూడుర్రి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మంచి మంచి వీడియోలతో మేము ముంగడికి వస్తా. నీకు ఘాట్స్ అందాలు కూడా మీ అందరికి చూపెట్టేస్తా. అండ్ పొచ్చెర వాటర్ ఫాల్ దగ్గరికి పోయిన తర్వాత కూడా చూపెడతాం మీకు. కుంటాల వాటర్ ఫాల్, పొచ్చెర వాటర్ ఫాల్, ఇంకా నయాగారా Waterfalls, నయాగారా Waterfalls
కచరా నా కొడక లోఫర్.
చూపెడదామని అనుకుంటున్నాను. నీ అవ్వ తిప్పుకొడితే 500 లేవు జేబులో, కానీ ఉన్న 500తో డీజిల్ కొట్టించిన పైసలు కూడా లేవు.
తెల్ల కాలువలు చిన్న కాలువలు
ఏదో ఒక వాటర్ ఫాల్ అయితే మంచిగా చూపెడుతుంది, నాకు బాగా ఇష్టము. సో నీకు ఆడికి పోయిన తర్వాతనే వీడియో చాలు చేస్తాం.
మీకు సర్ప్రైజ్ ఉంది లాస్ట్ వరకు.
మళ్ళీ సర్ప్రైజ్ లేదు, సర్ప్రైజ్ లేదు కానీ, సర్ప్రైజ్ లేదు, సర్ప్రైజ్ లేదు కానీ. Okay bye Frnds. వాహ్ క్యా లొకేషన్ హై బాయ్.
తెల్ల ఆటో.
ఇది ఎంట్రన్స్ మాత్రమే, ఇంకా ఎగ్జిట్ ఇంకా వలిగిపోతుంది. ఇది తోవ అన్నట్టు,
అరే అవులేగా ఏడికెళ్ళి వస్తున్నారు.
ఇది కార్ అన్నట్టు, ఇది కార్ వైపర్ అన్నట్టు, అటు పిస గాడిదకి ఆగం రూట్లో వస్తుంది అన్నట్టు.
వానల వాళ్ళకి దింకత్తుండు కారు
వాన పడింగ్స్ వన్ కింగ్స్, కార్ ఆగమాగం కమింగ్స్. నాకు కూడా గుండెలు నా గుండెల బొక్క గొదలకు జారింగ్స్. ఫ్రెండ్స్ వాన కమింగ్స్ అనుకుడు వెట్టింగ్స్, కింద మీద అన్కింగ్స్, గుండెలున్న గొదలకు జారింగ్స్, మొత్తం ఆగమాగం. మనడు కూడా రాకేష్ డ్రైవింగ్స్, ఇది కొంచెం భయంకరింగ్స్.
ఎటు దొరకపోతుంది, ఎటు పోతాడు?
ఎటు పోతే అటే రాని. సప్పులే పనా పాటునా ఎట్లా అయిపోతామా మా ఆవిడికి అయితే బట్టే కర్ర లేకుంటే ఇట్లా సుట్టే కర్ర. మరి ఇది పంట ఎటోళ్ళు ఇట్లా ఉచ్చలు కూడా పోతారు Frnds. అంటే యూరిన్ ఫ్లూయిడ్ వస్తే ఇక మావాడు ఏమైంది
పెద్ద బొందాది.
చూసుకొని నడుపు. ఇట్లా తోవ పంట చాలా కోతులు అవుతుండే. జై శ్రీరామ్ అనుకొని చేతులు వేస్తే పాపం తింటాయి. సో ఈ రూట్లో వచ్చేటోళ్ళు మా Nirmal అదిలాబాద్ రూట్లో ఎంత దూరం కింద నచ్చేటోళ్ళు అయితే కొంచెం పండ్లు పట్టుకొచ్చుడనే కాదు, బండ్లు మెల్లగా ఉంటుంది.
పండ్లు పట్టుకురండి.
మెయిన్ ఏంటంటే కొంచెం కోతులు ఉంటాయి కాబట్టి చాలా కోతులు పాపం
పాప వేస్తాయని బైక్ ఏం పట్టినత్తే అవి ఎటు కత్తా బైక్ కావాలని వస్తాయిరా
చనిపోతూ ఉంటాయి. ఏంటంటే లొద్ది అంటారు, లొద్ది టెంపుల్ ఇది. మన ఇక్కడ వచ్చేసి దుర్గాదేవుడు ఇక్కడ మొక్కుకున్న వాళ్ళు కూడా ఇక్కడ కోసుకుంటారు మేకలు. ఇక్కడ ప్రతి శుక్రవారం మంది బాగుంటారు. సో దట్టమైన జంగలకైతే ఎంటర్ అవుతున్నాం మేము. మీకు కనబడుతుంది దట్టమైన జంగల్ ఇది. అది కథ అన్నట్టు.
అన్న ఇప్పుడు
సో ఇక దట్టమైన జంగల్ ఈ నుంచి ఘాట్ సెక్షన్ ఎక్కాలి. ఈ నుంచి సిగ్నల్స్ పనిచేయి. సిగ్నల్స్ చేయడంటే దగ్గర దగ్గర నేరేడుగుండ టోల్ ప్లాజా దాటేదాకా సిగ్నల్స్ పనిచేయి.
పొగలు చూడు మంచి పొగలు.
ఇంకోటి ఏంటంటే ఈ వర్షాకాలం వచ్చిన వాళ్ళు మాత్రము ఇది ఒక అరకు, ఇది ఒక గోవా, ఇది Kuwait, Muscat, Dubai, Arabian, కిస్కిస్తాన్, మజ్కిస్తాన్ లెక్క అనిపిస్తుంది మీకు.
ఎగ్ నూడిల్స్ ఎగ్లా అందరూ
Kuwait, Muscat, Dubai, Arabian, కిస్కిస్తాన్, మజ్కిస్తాన్ లెక్క అనిపిస్తుంది మీకు.
ఎగ్ నూడిల్స్ ఎగ్లా అందరూ
అన్నయ్య సూపర్ రా. Thank you అన్నయ్య.
ఇంకోటి ఏంటంటే మెయిన్ ముచ్చట, ఈ తోవలలో వచ్చినప్పుడు కొంచెం జాగ్రత్తగా రండి.
నువ్వు సూపర్ రా. Thank you అన్నయ్య. ఇప్పుడు వరకు చేసిన పర్ఫార్మెన్సెస్ లో the best టైమింగ్ చేశారు.
ఎందుకంటే వన్ వే తోవ కాబట్టి బండ్లు అడ్డం పొడు నడుపుతారు. ఇంకోటి ఏంటంటే పచ్చుకుమని మీ మీద ఎర్రటి కలర్ పడ్డది అనుకో, అది మీరు కలర్ అనుకోకూరి వాళ్ళ గుట్టుకుమ్మ చేస్తారు నోట్లు అంబరేసి.
ఆగుదామా? ఆవన్నా ఆపల్లా
అది మీరు కలర్ అనుకోకూరి వాళ్ళ గుట్టుకుమ్మ చేస్తారు నోట్లు అంబరేసి.
ఆవన్నా ఆపల్లా
ఇట్లా ఆడోళ్ళు అయితే ఇగో ఇట్లా పోటు వాళ్ళు దిగుతారు. అది ఆపుడు బీపుడు అది పోని ఇక ఇట్లా అంటే కొంచెం ఇట్లా స్టైల్గా ఇట్లా ఇట్లా టక్కేసి బిక్కేసి ఇట్లా వచ్చి దిగుతారు. ఇక ఇట్లా మా మూల మలుపులు ఉంటుంది. మెయిన్గా కోతులు ఉంటాయి కాక, కోతులు పాపము జాగ్రత్త. పాపం అవి తిండి కోసం వస్తాయి. మీ దగ్గర ఏమన్నా పండ్లు బిండ్లు ఉంటే కొనుక్కొచ్చి ఇట్లా ఎగురు తోపంట. కానీ బండ్ల మీద మెల్లగా కొర్రి అడ్డం వస్తాయి. అవి ఇట్లా దొక్కియకుర్రి, దెబ్బలు తలియకుర్రి, ఎందుకంటే అవిటి కూడా పానాలే. సో మెయిన్గా చెప్తున్నా, ఎందుకంటే బాగా మంది వర్షాకాలం ఇటు సైడ్ టూర్స్ ట్రిప్స్ ప్లాన్ చేసుకుంటారు కదా, సో అందుకే చెప్తున్నా.
ఇక్కడ కిందికి తీయమని
అండ్ ఇంకో మెయిన్ విషయం ఏంటంటే మీరు ఒకవేళ ప్లానింగ్ చేసుకొని రావాలనుకుంటే ఇట్లా మంచిగా డ్రైవింగ్ బరాబర్ వచ్చిన వాళ్ళని పట్టుకుని రండి.
థమ్స్అప్.
ఎందుకంటే వట్టి వట్టిగా వచ్చి మూల మలుపు మీద ఆగిపోయి, లేకపోతే ఇట్లా తెలంగాణకు ఆగిపోయారు అనుకో, జంగల్కే జాన్వర్స్ ఉంటాయి, అడవి వందల కాడికించి చిరుతపులుల దాకా ఉంటాయి. వెన్నందంగా పట్టి ఎక్కుతాయి అంతే, కోతల కాడికించి కూడా ఇడిసబెట్టి. ఇది కథ. అట్లా అట్లా రప్పరాటం వచ్చినప్పుడు ఇట్లా అరన్ కొట్టి మెల్ల అయినామంటే జై శ్రీరామ్ అంటే పోతుంది కదా, సరిపోయి అది లెక్క. ఇక ఆనైతే బాగా ఏం పడతలేదు కానీ నీ అమ్మ చలి బాగా ఘోరంగా పెడుతుంది, చలికాలం కంటే డేంజర్. తమ్ముడు అన్నాడు అప్పుడే, అంటే తమ్ముడు అంటే పక్కకు సీట్ తమ్ముడు అన్నాడు, తమ్ముడు అన్నాడు. అరే నువ్వే తమ్ముడు అనుకుంటున్నావురా, నువ్వు కార్లు ఆగుతాయి.
వీళ్ళు వ్యూ తీస్తుంది కొంచెం.
ఇప్పుడు ఈ కాలము ఓల తమ్ముళ్ళు ఎవ్వరు, ఎందుకంటే పాలాలు మంచిగా ఉండేవి కదా. సో తమ్ముళ్ళకు కొంచెం జాగ్రత్త కూడా పాటించాల్సి ఉంటుంది. సో 18+ కంటెంట్ అనుకోకూడదు, కింది స్థాయి వాళ్ళకి అర్థం కాదు ఇది. కొంచెం మేము గుట్ట ఎక్కుతున్నాం కాదు, గుట్ట ఎక్కేట వాళ్ళకి అర్థమవుతుంది, మీదికి ఎక్కుతున్నాం కదా.
మినిమం డిగ్రీ.
రైట్ గట్ సైడ్ చూపెట్టు మామ ఒకసారి కిందికించి. నువ్వు అది కూడా అక్కడ రెండు రోజులు.
అబ్బా, ఇది కనిపించి కలిపోతలేదు.
వీడియో అరే అందరూ నటించదా
ఇంత కనిపిస్తే చెట్లు అడ్డం వస్తున్నాయి.
ఇట్లానే
అరే అమ్మ, మొత్తం ఏం కనిపిస్తలే కింద.
నేనేమన్నా అయిపోయింది
అయిపోయింది.
అయిపోయింది.
అబ్బా చూడండి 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 మా అందాలు, ఆదిలాబాద్ అందాలు.
నాకు కదా
వా, మేము మళ్ళీ రివర్స్ అయితే పోతున్నాం. సో మీకు లొకేషన్ని పూర్తిగా వివరించాలి కదా. ఓం నమ శివాయ.
ఇక్కడ టర్న్ కాడ.
సో ఈ టర్న్ దగ్గర ఆపితే కిందికి పెడితే పెన్నందంగా లొకేషన్కు నెత్తి బాగా అవుతుంది, రెండు శిలాక్షాలు గుద్దినంత గిమ్ అవుతుంది. ఇక్కడ మెల్ల ఒక పొంట పట్టించావు. అవ్వలో ఈ కోతి నన్ను ఎక్కుతుంది. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్. అద్దద్దు జై హనుమాన్ ముంగడుకోను గాడుకోను.
వీడుకోదు ముంగడుకో.
జై శ్రీరామ్,
అవేమో చెప్తున్నాయి కానీ మన దగ్గర ఏం
జై శ్రీరామ్. నమస్తే.
గాన్నే మస్తు
లేదు
ఏం లేవు తల్లి, ఏమనుకోకురా అవ్వ, ఏం లేవు అవ్వ.
గడికి ఏర్పడుతుంది లొకేషన్.
పచ్చడి పొడి కానీ
ఏర్పడుతుంది, వీడికి ఏర్పడుతుంది
ఏర్పడుతుంది కానీ కోతులు పడ్డాయి అనుకో,
గట్లా. మోయ్ మోయ్ బటర్ఫ్లై
నీకు మంచి నీకు ఏర్పడుతుంది.
కారాపంగా దగ్గర రావు అవి ఎక్కిపోతులు.
అత్తే అంట
మరి
ఇక్కడ కింద
ఏమో గిడ గిడ గి నాపు గిడికని చెప్పి ఇది హైలైట్.
మనకు లొకేషన్ కాని
సో ఇది అన్నట్టు మా Nirmal నుంచి ఘాట్ సెక్షన్ ఎక్కేసి ఆయన సీదా ఇట్లా డాంగాపూర్ తోవ మీద నుంచి Nirmal నుంచి స్టేట్ వచ్చేసినాం అనుకో, ఆదిలాబాద్ రోడ్ మ్యాప్ కొట్టేసుకొని.
గాడైనా ఇద్దరు గాడ ఆడితే మస్తు
ఈ ఘాట్ సెక్షన్ అయితే గుద్దాలుగా ఉంటుంది. గుద్దాలుగా అంటే వర్షాకాలం ఎస్పెషల్గా హైలైట్ ఉంటుంది. ఇంకా మెయిన్గా కార్ల మీద అయితే కార్ల లక్షలకైతే ఒక రేంజ్ అట్మాస్ఫియర్ ఉంటుంది. ఇక బైక్ల మీద వచ్చిన వాళ్ళు అయితే ఇంకా అట్మాస్ఫియర్ ఉంటుంది. ఆనవాడి నానిపోయారు అనుకో ఇక జరలపాలు అవుతారు, అది మీ ఇష్టం అనుకోర్రి. కానీ మస్తు ఉంటుంది కాక ఇటు సైడ్ జలపాతాలకి కానీ అడవి అందాలకు కానీ కొదువుండ చూస్తూనే రావచ్చు. ఇప్పుడు మస్తు మంది వస్తారు, ఎక్కడెక్కడి నుంచో వస్తారు చూడనీకి. బయట జిల్లాల నుంచి బయట రాష్ట్రాల నుంచి కూడా వస్తారు మా జలపాతాలు చూడనీకి. అంతెందుకు షూటింగ్లు కూడా అయినాయి మా కుంటాల జలపాతం, పుచ్చర జలపాతం దగ్గర. సో మీకు కూడా వీలుంటే మీరు అరే బాగా ఖర్చు పెట్టుకొని గోవాలు, అరకు ఇట్లా పోయేంత మాకు వీలు లేదు వైజాగ్లు అని అనుకుంటే మన తెలంగాణ వాళ్ళు సీదా ఆదిలాబాద్ Nirmal సెక్షన్కి వచ్చేసేరి, ఘాట్ సెక్షన్కి వచ్చేసేరి. ఈ ఘాట్ సెక్షన్ నుంచి చాలు పెడితే అటు కుంటాల పొచ్చర దాకా మీరు ఏమన్నా Enjoyment అవుతుందా, ఏమన్నా అట్మాస్ఫియర్ ఉంటుందా, ఏమన్నా లొకేషన్స్ ఉంటాయా, సావదెంగి షోలు ముత్తాయి లొకేషన్స్. నేను చెప్తున్నాను అంత గమ్మత్తుంటుంది, ఇంత పచ్చదనం, పచ్చదనమే పచ్చదనమే, మా ఆవిడ కత్తుంది ఉచ్చదనమే అటు చూస్తున్నాడు. అటు తీయకురా.
అరే మావాడేమో ఆకులు తెంపుతుండు. So thank you, thank you Frnds. నేను మళ్ళీ ఆడికి పోయినాక తీస్తా వీడియో. ఆపేనా
ఓన్లీ ఫోన్ మీద అన్నావు.
ఉడుకుడుకు బజ్జీలకు మంచిగా పెట్టుకొని కూర్చుంటే గమ్మత్తు ఉంటుంది.
గమ్మత్.
ఇది తీసుకురా మరి, నువ్వు ఎంత బిఫోర్ రెండు వద్దులు తిరిగినా కొడుకు అడ్డమే
ఏం కాదు. అత్తలేదండి, ఇవి వస్తాయి టోటల్.
బ్లాక్ వీడియో
టోటల్ ఇవి వస్తాయి కాదు ఇస్తే.
మాట్లాడతా అనేది మన నీకు
నువ్వు రావాలంటే దూరం ఉండాలా?
పొంగ పొంగ మన తోకైతే ఇగో మా బ్రదర్దే ఉంటుంది. ఇట్లా చల్లటి వానకి మంచి ఉడుకుడుకు బజ్జీలు పెట్టుకొని తింటే గమ్మత్తు ఉంటుంది. ఒకసారి ఏమో ఏమన్నది వాంకిడి వాంకిడి తోకే కనబడుతుంది బ్రదర్ది.
ఎప్పుడన్నా గరం గరం చేస్తాడు.
ఎప్పుడు కావాలంటే అప్పుడు.
ఎండ మీద మెరుగు ఉంటాడు కదా.
స్పాట్ స్పాట్.
ఎప్పుడు కావాలంటే అప్పుడు.
వర్షంకి ఇంకా వేరే ఉంటుంది అన్నట్టు.
ఎవరి దగ్గర.
ఫోన్ ఇటు ఇగో ఇది వచ్చేసి నేరేడుగొండ. నేరేడుగొండ ఇటు సైడ్ పోతే మనకు కుంటాల జలపాతం వస్తుంది. ఆ రూట్ కూడా చూపెడతా మీకు. సో ఇక్కడ నుంచి కుంటాల జలపాతంకి రోడ్ వచ్చేసి మనకు ఇటు నుంచి స్ట్రేట్ అండ్ ఫార్వర్డ్గా మేబీ కుంటాల జలపాతం Waterfalls కనబడుతుందో. మరి బోర్డు వచ్చి మా వాడు చంపే స్పీడ్కి ఇటు పోతే కుంటాల జలపాతం వస్తుంది. అటు పోతే ఇప్పుడు మేము స్టేట్ పోతున్నాం అన్నట్టు. సో మేము పొచ్చెర జలపాతం పోతున్నాం. కుంటాల జలపాతము చాలా సందర్భాలు చూసినాం, చాలా సార్లు చూసినా. ఇక మనం ఈడనే ఉంటాం కాబట్టి నడుస్తుంది కదా కాక, మేము రెగ్యులర్ పోవచ్చు. ఇక మీరు కొత్తగా వచ్చే వాళ్ళకి మాత్రం మీకు రమ్మని చెప్తున్నాను అన్నట్టు. సో ఇటు మనం పోయేది పొచ్చెర సైడు. ఇక గ్లాసులు తీస్తే బాగా అట్లా పడుతుంది గాలి, ఎందుకంటే వర్షం కూడా డేంజరస్గా పడుతుంది. టికెట్ వేసుకుని అది సీదాతో కదా ఇటు మలగాలన్నట్టు. ఇటు మలిగి సీదా మనం లెఫ్ట్ తీసుకున్నాం అనుకో, సీదా మీకు కనబడుతుంది. ఇక్కడ జూమ్ చేస్తే పొచ్చెర జలపాతమునకు దారి. ఇగో ఇది బోత్ ఎక్స్ రోడ్. ఇది ఇట్లా సీదా ఇట్లా గుసాయించేసేయాలి. ఇక ఇట్లా సీదా ఒక 8-10 కిలోమీటర్ పోయినామంటే ఖలాస్ మనం అనుకున్న ప్రదేశాన్ని రీచ్ అవుతాం. ఇగో ఇది చూస్తే మీకు అట్మాస్ఫియర్ గుదాలుగా ఉంటుంది. ఇటు కూడా మొత్తం జంగలే కాక చుట్టూ వరకు జంగల్. జంగల్ అంటే దిక్కులేని జంగల్. ఇగో పచ్చందనం మొత్తం.
బాగుండేది.
రోడ్డు కొంచెం అంతగానమే అట్టనే ఉంటుంది, కొంచెం చూసుకుంటారండి. ఓకేనా, బాగా ఖర్చులో ఉంటుంది. జంగల్ ఎప్పుడైనా జంతువులు మనం కూడా కనబడితే నైట్లో తెల్లందాకా ఈ రూట్లలో పురులు అంటే ఈ మధ్యకాలంలో ఇక్కడ పాపం పురులకు కూడా మనుషులు చూస్తే భయం పడుతుంది, వస్తలేవు. కానీ ఏంటంటే ఒకప్పుడు బాగా ఏమంటారు జంగల్, ఇంకా అద్భుతమైన జంగల్ ప్రదేశం ఉంటుండే. సో ఈ రోడ్డు అవ్వడం వల్ల ఇంకోటి ఏంటంటే ఇటు పులులు సింహాలు ఉంటాయని చెప్పేసి అట్లా అంటారు కదా. ఇప్పుడు అట్లా ఏముండే, జంతువులు అయితే కనబడతాయి, వన్యప్రాణులు ఉంటాయి. కొంచెం మెల్లగా రావాలి తెలంగాణ నైట్లల్లా. ఇక పులులు ఈ మధ్య మనుషులను చూస్తే భయపడుతున్నాయి. ఒకప్పుడు పులులకు మనుషులు భయపడేటోళ్ళు, ఇప్పుడు మనుషులకే పులులు భయపడుతున్నాయి. అట్లా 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 అయిపోయినాం మనం అన్నట్టు. ఏమంటాం వంశీ?
అంతే అంతే.
అట్లా పులులు ఉన్నాయి జాగ్రత్తగా అడిగింది, మనిషి ఉన్నాడు జాగ్రత్త అనే టైప్ అయిపోయింది.
అందరికి రామ్ రామ్ ప్రభు.
అందుకని మనము ఏమిటి నిడిచబెడతలేం కదా మనం, అట్లా ఆ టైప్లో అట్లా అయిపోయింది. అంటే ఇది మజాక్లో చెప్తున్నాను అనుకోకూడదు, నిజమే. నిజమే బరాబర్. సో మేము మొత్తానికి మా డెస్టినేషన్ అనేది దగ్గర దాకా వచ్చినాం అనుకుంటున్నా సక్సెస్ఫుల్గా. ఇంకొక 5-10 నిమిషాలల్లో అనుకున్న ప్రదేశానికి అయితే వెళ్ళిపోతాం. బట్ ఆఫ్టర్ that మేము ఉడుకుడుకు బజ్జీలు అయితే తెచ్చుకున్నాం.
ఆ కోతులు చూడండి sir.
మనకు జై శ్రీరామ్, జై హనుమాన్.
ఒక్కదాని ఒక్కదాని ఒక్కదాని
హనుమాన్ టెంపుల్ ఉంటుంది ఇక్కడ, చక్కగా ఉంటుంది హనుమాన్ విగ్రహం. నేను ఎప్పుడు అరుణ్ గారి దగ్గర రీల్స్ కోసం వచ్చినా ఇక్కడ దేవుడికి మొక్కుకొని పోతాను, నాకు గమ్మత్ అనిపిస్తుంది. ఇవన్నీ సోయా పంటలు అన్నట్టు. పూత వచ్చిందంటే వీటిలో కోళ్ళు అడుగు పెట్టారు, ఎందుకంటే పాములు ఉంటాయి అనుకుంటారు. కానీ మన రైతులకు అలవాటు కదా, కష్టపడింది నడదు కాదు. ఇది చించోలి, ఈ బోర్డు కనబడుతున్న చించోలి, ఈ బోర్డు కనబడదు ఇది పోయే స్పీడ్. కానీ ఇక చించోలి దాటండి, చించోలి అంటే వెనక్కి పోయింది. చించోలి దాటినాక మనకు నెక్స్ట్ తేజాపూర్ వస్తుంది. తేజాపూర్ కాడ తెలంగాణ బాగా ఫేమస్ అన్నట్టు, నాకు బాగా ఇష్టం.
అవన్నీ రెండు కట్టిద్దాం.
నేను ఎప్పుడు తేజాపూర్ వచ్చినా రోహిత్ గారితో రెండు తెల్లాలి పాయలు కనిపించుకు రమ్మని చెప్తా పొచ్చరకు, లేకుంటే పాపం మన నాన్న కానీ తీసుకొస్తాడు పాపం. గమ్మత్తు ఉండదు కాళ్ళు, నాకు నచ్చుతుంది కనుగుట్ట కాళ్ళు కానీ తేజాపూర్ కానీ. ఇది మొత్తం కళ్ళ గురించి చెప్తున్నా, మంచిగా ఉంటుంది. అంటే మంచిగా ఆరామ్సే నిద్ర వస్తుంది.
ఇది ఏంటంటే రోడ్డు మొక్కు చుట్టు ఉన్నది అన్న, చుట్టు రోడ్డు ఉన్నది.
ముక్కు సూటుగా ఉంటుంది, ముక్కులు కూడా వలుగుతాయి ఆగమాం పోతాయి బండ్ల మీద. సో మెల్లగా రావాలి చూడు అన్న, తేజాపూర్ వచ్చింది సూపర్ దేవుడు. ఓకేనా? ఆహా,
ఓపెన్ చేయరు, ఏం చేయరు చేయరు, ఓపెన్ చేయరు.
వర్షం అయితే పడుతుంది. నేచర్ గడి పో మంచి ఎట్లా పడుతుంది. మన కారు, ఇక మా వంశీ ఆడు ఆడైతే అట్మాస్ఫియర్ చేస్తున్నాడు, లొకేషన్ మంచిగా ఎంజాయ్ చేస్తున్నాడు.
బండి పెట్టు చిన్న ఒకటి పెట్టరా
ఇగో మా రాకేష్ బాయ్ ఎగిరిండు, చరణ్ బాయ్.
బా. ఇట్లా వచ్చినప్పుడు ఇట్లా అన్న బండలు బండలు పెట్టద్దు తగ్గితే ఇట్లా కారు ఆపుకున్నప్పుడు బండలు పెట్టాలా?
వా కనబడుతుందా? ఇట్లనే ఇట్లనే ఎటు బుక్లు ఎక్కలు దిగుతున్నా అయితే మీద ఆపినట్టు ఆపినవు రాకి.
అయితే నీ ముచ్చట ఏంటంటే మంచిగా పొచ్చెర వాటర్ ఫాల్, కుంటల వాటర్ ఫాల్ మంచిగా తిరిగేద్దామని పోయినాం. కానీ ఈ అతి భారీ వర్షం వల్ల లోపలికి అలో చేయలేరు. నీ అవ్వ ఏడున వస్తానంటే వెనకన్న పని అన్నట్టు ఏం చేస్తావు, మళ్ళీ దేవుడు అంటే ఇంటికి రిటర్న్ అయిపోయినాం. కాకపోతే ఒక మంచి అట్మాస్ఫియర్ మాత్రం పొందినాము. మంచి Nirmal ఘాట్స్ అందాలు కానీ, మొత్తం అడవి జంగల్ ప్రాంతం కానీ గమ్మత్తున్నది కాక. మీరు కూడా మీకు ఖాళీ టైం ఉంటే ఒకసారి వచ్చే ప్రయత్నం చేయరు, మస్తు ఫీల్ అవుతారు. ఇంకా కపుల్స్ లవర్స్ కలిసి వచ్చారంటే ఇక వేరే లెవెల్ పోరు. ఇక మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయరు. ఇంకా మంచి మంచి వీడియోలతో మీ ముంగడికి వస్తా. Love you all.